మన భారతదేశంలో 1000 సంవత్సరాల క్రితం ఇస్లాం మతం గాని, క్రైస్తవ మతం గాని మన దేశంలో ఈ రెండు వైరస్ మతాలు కూడా మన దేశంలో లేవండి. అయితే మన దేశం 1000 సంవత్సరాల క్రితం 800 సంవత్సరాలు మొఘలులు అనబడే ముస్లింలు మన దేశాన్ని పాలించారు, మన భారతదేశాన్ని. తర్వాత బ్రిటిషర్లు అనబడే క్రైస్తవులు మన భారతదేశాన్ని 200 సంవత్సరాలు పాలించారు. వీళ్ళ పాలనలో మన దేశం ఇస్లాం, క్రైస్తవ మతాలు వ్యాప్తి చెంది, వైరస్లా వ్యాప్తి చెంది. కనుక ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న భారతీయులందరూ కూడా అన్ని రాష్ట్రాల్లో ఇస్లాం క్రైస్తవ మత నిర్మూలన సదస్సు అని కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ ఇస్లాం క్రైస్తవ మతాలను మనం నిర్మూలన చెయ్యాలి. ఎందుకంటే తమిళనాడులో చెన్నైలో సాక్షాత్ తమిళనాడు సీఎం స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్.
అందరికీ జై భీమ్. నా పేరు హాజీ ఆరిఫ్, AP Young Leaders working ప్రెసిడెంట్ని. ధర్మం, సంస్కృతి, సంస్కృతం సాంప్రదాయం అని గోరింటాకు మూవీ డైలాగులు చెప్పేవాళ్ళు ఎవరైనా ముందు మీరు మీ పిల్లల్ని ఆదర్శవంతంగా ఉండి చూపించండి. ముందు మీరు బ్రష్, పేస్ట్, సబ్బు, షాంపూ వాడకండి. ప్యాంట్లు, షర్ట్లు, బూట్లు, సాక్సులు మానేసి పంచే తలపాగా చుట్టి అడవుల్లోని ఆశ్రమాల్లో చేర్పించి సంస్కృతం నేర్పించండి. ఇంగ్లీష్ మీడియం మార్పించండి. మీ పిల్లలకు హనుమాన్ చాలీసా, జ్యోతిష్యం, రామాయణం, మహాభారతం నేర్పించండి. మీ ఇంట్లో విద్యుత్ వాడొద్దు. టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ, గీజర్, ఫ్యాన్లు, వాషింగ్ మిషన్, కంప్యూటర్లు వాడకండి. బావుల్లో నీళ్లు తవ్వుకొని కట్టెల పొయ్యి మీద నీళ్లు వేడి చేసుకోండి. వంట గ్యాస్ స్టవ్లు వాడకండి. సెల్ ఫోన్లు విసిరి పారేసి పావురాలతో సమాచారం పంచుకోండి. బైక్, కార్, బస్సు, విమానం లాంటివి కూడా వాడకుండా ఎద్దుల బండి, గుర్రపు బండిపై ఆఫీస్కు వెళ్ళండి. మీ వాహనాలకు పెట్రోల్, డీజిల్ వాడకుండా గోమూత్రం పోయండి. పిజ్జా, బర్గర్ లాంటివి మానేసి ఆవు పేడని తినండి. విదేశాలకు వెళ్ళకండి. సనాతన ధర్మం ప్రకారం మనం సముద్రం దాటకూడదు కనుక అలా వెళ్లిన మీ పిల్లల్ని వెంటనే వెనక్కి రప్పించండి. సనాతన ధర్మం పాటించి మీ పిల్లలను దేశానికి ఆదర్శమూర్తులుగా, ఉత్తమ దేశభక్తులుగా చేయండి. ఊరికే మతం ప్రమాదంలో ఉంది అని సొల్లు కబుర్లు చెబుతూ ఇన్నాళ్లు ప్రశాంతంగా ఉన్న మమ్మల్ని రెచ్చగొట్టి ఇక్కడ పుట్టి ఇక్కడే బతికే తోటి భారతీయులైన ముస్లింలపై, క్రైస్తవులపై పంపుతూ ప్రాంతీయ పార్టీల మీద ఒకరిపై మరొకరికి విషం, ద్వేషం, అసూయ నింపుతూ మనువాదులని ఇవన్నీ చేసి చూపించమనండి. విదేశీయులు కనిపెట్టినవేమీ వాడకుండా తన ఇంట్లో ఉన్న సామాన్లన్నీ విసిరేసి అవతల పడేయమనండి.
ఇన్నాళ్ళు నువ్వు చెప్తే మేము చేశాము, ఇక నుంచి నువ్వు చేస్తేనే మేము చేస్తామని చెప్పండి. అంతేగాని మీరు ధర్మం ధర్మం అంటారు, ధర్మ ప్రచారకులం అంటారు, హిందూ మతాన్ని కాపాడాలంటారు, కానీ మీ తోటి బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలని మీతో సమానంగా ఎందుకు చూడరు? వాళ్ళని మీరు అంటరాని వాళ్ళుగా ఎందుకు చూస్తున్నారు? ఇదేనా మీ ధర్మం? మీ మనుధర్మ శాస్త్రాన్ని మేము వ్యతిరేకించేదే అందుకు. స్వేచ్ఛ సమానత్వం కలిగినటువంటి క్రైస్తవ, ముస్లిం మతాల్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్, జై AP young leaders.